Hi friends, welcome to Putta Putta Hemalatha vlogs one channel. లైవ్కి రండి, నేను స్టిచ్చింగ్ చేసేది చూపిస్తాను. హాయ్ వసంత్ అక్క, గుడ్ ఈవినింగ్ అక్క, మీకు శుభ సోమవారం అక్క. Hi Sandhya, good evening Sandhya, శుభ సోమవారం సంధ్య నీకు. Thank you అక్క లైక్ ఇచ్చినందుకు. చూడండి, ఫస్ట్ నేను చేతులు అటాచింగ్ చేస్తాను, చూసుకోండి. లైనింగ్ ఇందులో ఉల్టా సీదా ఉంది, సీదాకు నేను కొంచెం మార్క్ వేసుకున్నా ఇట్లా కన్ఫ్యూజ్ కాకుండా. చూడండి, ఈ రెండు ఇట్లా మంచిగా నీట్గా అనుకొని పైప్. బాగున్నా అక్క. వంట వచ్చేసి వంకాయ ఆలుగడ్డ. ఈరోజు ఏకాదశి కదా, నేను ఫాస్టింగ్ ఉంటా. ఇంట్లో వాళ్ళకి మాత్రం వంకాయ ఆలుగడ్డ వండిన. చూడండి, దీనికి పైపింగ్ అనమాట. చూడండి, ఇందులో ఉల్టా సీదా ఉంది. సీదాకు నేను ఏం చేసినా మార్క్ వేసుకున్నా ఇట్లా గుర్తుపట్టడానికి తొందరగా. చేతులకు పైపింగ్ ఉందన్నమాట, అందుకే నేను ఇట్లా నార్మల్గా అటాచింగ్ చేస్తాను దీని మీద. చూసుకోండి, నేను ఈరోజు అక్క ఖాళీ అది సాబుదానా కిచిడి లాగా తింటా. మార్నింగ్ నుంచి అయితే ఇవాళ అసలు మేము అన్నం ముట్టుకోము, ఏకాదశి కదా. ఏకాదశి రోజు మేము అసలు అన్నం తినమన్నమాట, ద్వాదశి రోజే తింటాం అన్నమాట. నేను మధ్యాహ్నం ఏమో రెండు అరటిపళ్ళు తిన్నా. ఇప్పుడు సాయంత్రం మాత్రం ఇట్లా సాబుదానా నానబెట్టి ఇట్లా కిచిడిలాగా ఇట్లా చేస్తారు చూడు, పల్లీలు వేసుకొని మంచిగా పోసుకేసుకొని చేస్తారు చూడు, అట్లా చేసుకుంటాను నేను. ఇప్పుడు నేను ఫాస్టింగ్ కూడా వదిలేసిన. ఇందాకనే ఒక గంట ముందే తిన్నా అనమాట. సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా తింటా అనమాట. మధ్యాహ్నం రెండు అరటిపళ్ళు తింటా. సిక్స్ ఓ క్లాక్కి సాబుదానా నానబెట్టుకొని అది పోసుకేసుకొని ఇట్లా పల్లీలు వేసుకొని మంచిగా కిచిడీ లాగా చేసుకుంటా. బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అది. ఈరోజు ఒక్కరోజు మేము అన్నం తినమన్నమాట. ఏ చూడండి పైపింగ్ శారీలో ఈ పింక్ కలర్ క్లాత్ కలర్ కూడా ఉందన్నమాట. అందుకే ఆమె దీనికి పింక్ బాగుంటుందని రెండు మూడు కలర్స్ ఉన్నాయి, దీనికి సెట్ అయ్యే పైపింగ్ వేస్తున్నా అనమాట. పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో కలర్ ఎల్లో కూడా ఉంది. నా దగ్గర పింక్ పింక్ కలర్ క్లాత్ ఉంది కాబట్టి దాంతో పైపింగ్ వేస్తున్నా. చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసుకోండి నేను ఎలా కుడుతున్నాను. నేను కటింగ్ కూడా చూపించాను blouse పీస్ మీద ఏ విధంగా బ్యాక్ ఫ్రంట్ ఎలా కట్ చేయాలో నేను చూపించాను. ఇప్పుడు కుట్టేది కూడా మీకు లైవ్లో చూపిస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చూసి నేర్చుకోండి. నా ఛానల్కి రండి. నా ఛానల్కి కొత్తగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు మంచిగా వీడియోలు వస్తాయి, తర్వాత నా లైవ్ కూడా వస్తుంది అన్నమాట. మీకు ఏ డౌట్స్ ఉన్నా నా లైవ్లో కామెంట్ పెట్టండి, మీకు ఈజీగా చెప్తాను నేను. చూడండి, దీనిపైన ఒక కుట్టు పెట్టుకోవాలి. ఇట్లా పట్టి అంతా హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండాలి అనమాట. చూడండి, నేను ఇట్లా మంచిగా నీట్గా పైపింగ్ వేసేసుకుంటున్నాను అనమాట. దీనికి కలర్ కాంబినేషన్ బాగుంది కదా, బ్లూకి పింక్ కలర్ బాగుంటుంది అని కలర్ ఈ కలర్ తీసుకొని పైపింగ్ వేస్తున్నాను అనమాట. శారీలో కూడా ఉంది ఈ కలరు. చూడండి, తర్వాత దీనిపైన నేను కార్నర్కి ఒక కుట్టు పెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ దీనికి కూడా ఇంకొక కుట్టు ఇట్లా వేసుకుంటున్నాను.